చరిత్రలోనే ఎక్కడా లేని విధంగా కూడా జగన్మోహన్ రెడ్డి గత ఐదు సంవత్సరాలుగా ఏదైతే సంక్షేమ పథకాలు అమలు అమలు చేసిన తీరు చూస్తే కూడా దేశం మొత్తం షాక్ అయిపోయింది. అంటే జగన్మోహన్ రెడ్డి అప్పులు చేశాడా ఇంకోటి ఇంకోటి తెలియదు కానీ దాదాపు రెండున్నర లక్షల కోట్ల రూపాయలు డైరెక్ట్గా ఎక్కడ కూడా లంచాలకు తావు లేకుండా కూడా ప్రజల ఖాతాలలో జమ చేయడం జరిగింది. సో ఒకటి ఆ తర్వాత కూడా చాలామంది చాలా పెద్ద ఎత్తున విమర్శించడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని దివాలా తీయబోతున్నాడు, జగన్మోహన్ రెడ్డి దాదాపు పదమూడు లక్షల కోట్లు అప్పు చేశాడు, అది ఇదంటూ చాలా పెద్ద ఎత్తున విమర్శించారు. సో ఒకటి ఆ తర్వాత వచ్చేసి జగన్మోహన్ రెడ్డి ఇస్తున్న పథకాలు తప్పు అని చెప్పిన వాళ్ళే ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి దానికన్నా డబల్గా ఇస్తామని చెప్పేసి కూటమిగా ఏర్పడి ఆ తర్వాత చాలా పెద్ద ఎత్తున ప్రచారం చేయడం. కాబట్టి ఆ ప్రచారంలో భాగంగా ప్రజలు కూడా నమ్మారు, ఆ తర్వాత గెలిపించారు, చంద్రబాబు నాయుడు అధికారంలో కూడా వచ్చాడు. సో కాబట్టి ఈరోజు చంద్రబాబు నాయుడు మాట్లాడుతున్న మాటలు ఏంటంటే అసలు ఇక్కడ లోటు బడ్జెట్లో ఉన్నాము, చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాము, ప్రజలకు ఎలాంటి హామీలు నెరవేర్చే పరిస్థితులు లేము, రాబోయే రోజుల్లో సంపద సృష్టించి మాత్రమే ఇవ్వగలమని చెప్తున్నారు. సో కాబట్టి ఇది ఎక్కడ మిస్